హాయ్ అండి, మీ అపూర్వ వంటలకి స్వాగతం. అస్సలు ఒంట్లో బాగోనప్పుడు, మనకి ఓపికే లేనప్పుడు తొందరగా క్విక్గా ఈజీగా టేస్టీగా ఏదైనా రెసిపీ చేసేయాలంటే నాకైతే త్వరగా గుర్తొచ్చేది ఇంకేం లేదండి, జీరా రైస్. భలే క్విక్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. 6 మంత్స్ బేబీ కాడి నుంచి ఇష్టంగా ముసలి వాళ్ళ దాకా అందరూ చక్కగా తినే రెసిపీ అండి ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసేసి ఫస్ట్ అయితే గీ కావాలండి కంపల్సరీ, అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 రెమ్మల కరివేపాకు, అలాగే జీడిపప్పు ఒక 20 దాకా తీసుకున్నాను. ఇవేనండి. ఇంకా క్రిస్టల్ సాల్ట్ అంతే, ఏమీ వేయాల్సిన అవసరం లేదు. త్వర త్వరగా రెడీ అయిపోతుంది. దాల్లోకైనా లేకపోతే మనం గింజలతో కూరలు చేసుకుంటాం కదా, అలసందలు, బొబ్బర్లు, అట్లాగా రకరకాలుగా వాటికైనా సూపర్గా ఉంటుంది జీరా రైస్ కాంబినేషను. నేనైతే నా ప్రాసెస్ చూపిస్తున్నాను. దీంట్లో 2-3 టైప్స్ ప్రాసెసెస్ ఉంటాయండి. కొంతమంది రైస్ కుక్ చేసుకొని చేసుకుంటారు. నేను అలా కాకుండా పోపు పెట్టి రైస్ కుక్ చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చూసేద్దాం. దీనికోసం నేను ఈ గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ ఒక 1 అవర్ ముందు నానబెట్టానండి. నేను వచ్చేసి బిర్యానీ రైస్ నానబెట్టాను. మీకు ఏది నచ్చితే అది నానబెట్టుకోండి. నార్మల్ రైస్తో అయినా సూపర్గా ఉంటుంది. అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి ఇది. ఫస్ట్ అయితే బిర్యానీ పాట్ పెట్టుకున్నాను, ఫ్రీగా ఉంటుందని. దీనిలో గీ యాడ్ చేద్దాం. గీ అయితే మీరు మీ ఇష్టం అండి, మీ చాయిస్, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం గీ హీట్ అయినాక క్యాషూ నట్స్ వేసుకోండి. ఇవి త్వరగా వేగవు కాబట్టి స్టార్టింగ్ ఇవి వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ మాత్రం మొత్తం. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. క్యాషూ నట్స్తో పాటే పచ్చిమిర్చి కూడా వేగుతాయి. అలా స్టార్ట్ చేసి ఇలా క్విక్గా రెసిపీ అయిపోతుందంటే ఇది ఒక్కటేనండి, అది అంత త్వరగా అయిపోతుంది. కరెక్ట్గా చెప్పాలంటే బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగే అంత easy recipe, bachelor friendly recipe అని చెప్పొచ్చు. బిగినర్స్ ఎవరైనా త్వరగా నేర్చుకోవచ్చు. ఈ పోపు బాగా వేగాలి. ఇప్పుడు కొంచెం వేగుతున్నప్పుడు కరివేపాకు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ఇవి అక్కడక్కడ తగులుతుంటే అసలు సూపర్ ఉంటుందండి తినడానికి రైస్ అయితే. చూడండి, ఇట్లా బాగా వేపుకోవాలి. కరివేపాకు కలర్ కొంచెం చేంజ్ అయిద్ది. మనకి పచ్చిమిర్చి మగ్గితే ఎలా కనపడిద్దో అలా రావాలి.
డైజెషన్కి కూడా జీరా చాలా మంచిది. కరివేపాకు వచ్చేసి rich in vitamin A and chillies మనకు తెలిసిందే కదా, సి విటమిన్ రిచ్, క్యాషెస్ ఇంకా చాలా హెల్దీ, అన్నిట్లో రిచ్. పోపు అనేది పొరపాటును కూడా మాడగొట్టకండి, ఇంకా టేస్ట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో జీలకర్ర. జీలకర్ర త్వరగా వేగుతుంది కదా, అందుకని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. జీలకర్ర కూడా కొంచెం లైట్గా వేగాలి. దీనిలో మనం సరిపడా సాల్ట్ వేసుకోండి, చూసుకొని యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసే కర్రీస్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి, కర్రీకి కాంబినేషన్గా తింటున్నాం కదా, అందుకని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాంటివి ఏమి వేయకండి, బాగోదు. ఇంకా మీకు ఇష్టమైతే తప్పనిసరి అయితే వేసుకోండి. చూసారా, పోపు చక్కగా వేగింది. వేగినాక మనం నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకోవడం ఎందుకంటే దానికి ఫ్లేవర్స్ పట్టాలి కదా, అందుకని. సిమ్లో పెట్టుకొని తిప్పుకోండి. దానికి కూడా ఫ్లేవర్స్ అనేవి జీరా ఫ్లేవర్ ఇవన్నీ చక్కగా పడతాయి. భలే కలర్ఫుల్గా ఉంది కదండి చూడటానికి, తినటానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. ఈ గ్లాస్తో కొలత చెప్పాను కదా మీకు, ఒక 2 గ్లాసెస్, ఒక్కొక్క గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నా నేను. మనం పోపులో వేయటం వల్ల ఈ రైస్కి చక్కగా సాల్ట్ కూడా చక్కగా పడుతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇందాక ఇటు నుంచి వేసానండి బియ్యం, మర్చిపోయి మీకు ఎలా కనపడిందేమో సారీ, బకెట్ కనపడి ఉంటుంది. కలిపేసుకోండి. ఉడుకు పట్టాక చూపిస్తాను. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, నా కిచెన్లోకి కొత్త వస్తువు వచ్చింది. 2 స్టాండ్స్తో, 2 ఇది స్టాండ్తో, అలాగే చక్కగా 2 రోస్ ఉన్న అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. స్టాండ్ అనేది భలే బాగుంది నాకు ఇలా పెట్టుకోవడానికి. ఇంతకుముందు మీరు నా వీడియోస్ చూసినట్టయితే ఇక్కడంతా క్లమ్జీగా పరిచిపెట్టి ఉండేవి అట్లా సీసాలు. ఇప్పుడు క్విక్గా తీసుకోవటానికి అలాగే చకచకా మన పనులు చేసుకోవడానికి భలే యూస్ఫుల్ అనిపించింది. స్పేస్ కూడా ఆక్యుపై చేయలేదు, తక్కువే ఆక్యుపై చేసింది. మీరు కూడా కొనుక్కోండి. 400 పడింది నాకు ఇది, అమెజాన్లో తీసుకున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక ప్లాస్టిక్ కంటైనర్ ఉంటే అది పెట్టేసుకొని దాంట్లో సాల్ట్ అవన్నీ పెట్టుకున్నాను. విజిల్స్ కూడా మనం ఎక్కడ పడితే అక్కడ పడేసి వెతుక్కుంటూ ఉంటాం కదా, అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. గాజు సీసా పై మూత పగిలిపోతే దాంట్లో చాకులు వేసుకున్నాను. గీ ఐటమ్స్ అన్నీ కూడా పేపర్ వేసుకొని చక్కగా అలా సర్దుకున్నాను. అదండి గ్యాస్ స్టాప్ కొంచెం స్మాల్ ఏరియా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది? మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను. మీరు కూడా కొనుక్కోండి. నాకైతే ఈ ప్రోడక్ట్ భలే నచ్చింది. స్టాండ్ అనేది అందులో చాలా గట్టిగా ఉంది. 400 పడినా దానికి నాకు రీజనబుల్ అనిపించింది. చూద్దాం రండి. చూడండి, ఉడుకు పట్టింది. మీరు ఈ స్టేజ్లో అయినా సాల్ట్ చెక్ చేసుకొని మీకు కావాలంటే సాల్ట్ మీ ఇష్టానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే చాలా తక్కువ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ నేను కర్రీ చేశానండి, అలసందల కర్రీ మార్నింగ్ లంచ్ బాక్స్కి పిల్లలకి. దాంట్లో కాంబినేషన్గా సరిపోతుందని తక్కువ వేసాను. మూత పెట్టేసుకోండి. దగ్గరికి పడినాక మీకు చూపిస్తాను. దగ్గరికి పడ్డాక ఇదిగోండి, కొంచెం దగ్గరికి పడింది. మాయిశ్చర్ ఉంది, కాకపోతే లైట్గా చూడండి, లైట్గా ఉంది. మరీ ఇట్లా పక్క నుంచి sound, sorry for the sound, మరీ తిప్పేసేయకండి, తిప్పితే ఆ రైస్ అనేది బ్రేక్ అయిపోయిద్ది. ఇలా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోండి. మీ ఇంట్లో ఏ వెయిట్ ఉంటే ఆ వెయిట్ పెట్టేసేసేయండి. ఇట్లాగా పెట్టేసి ఒక 15 మినిట్స్, 10 to 15 minutes అలా వదిలేసేసేయండి. తర్వాత చూద్దాము, రెడీ అయిపోతుంది. ఏ బిర్యానీ అయినా దగ్గర పడినాక అలాగే చేయటం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా రెడీ అయిందేమో. చూడండి, అబ్బా రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదిగోండి, ఇలా గుచ్చి చూస్తే మనకి అంటుకోపోతే రెడీ అయినట్టే. సూపర్గా ఉందండి చూడటానికి, టెక్స్చరు భలే బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇప్పుడు మీరు కుక్ చేసుకున్నారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు వడ్డించుకునేటప్పుడు మళ్ళీ మూత తీసి వడ్డించుకోండి, బాగుంటుంది బిర్యానీ. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదబ్బా, లైక్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు ఇలాంటి వీడియోస్ బోల్డ్ అని వస్తాయి. Thank you for watching. Bye bye.